చతిస్గడ్ లో మరో ఎన్కౌంటర్, వరంగల్ మహిళా మావోయిస్టు మృతి. ఛత్తీస్గఢ్లో జరిగిన ఎన్కౌంటర్లో వరంగల్ చెందిన మావోయిస్టు మృతి చెందినట్లు అధికారులు వెల్లడించారు. ఛత్తీస్గఢ్ అడవుల్లో మనో మరోసారి ఎన్కౌంటర్ జరిగింది. బస్తర్ ప్రాంతంలో సోమవారం భద్రతా సిబ్బంది మావోయిస్టుల మధ్య జరిగిన ఎదురుకాల్పుల్లో ఒక మహిళా మావోయిస్టు మృతి చెందింది. ఆమెను వరంగల్ వాసి రేణుకగా గుర్తించారు. మృతురాలి తలపై ఇరవై ఐదు లక్షల రివార్డు ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. దంతెవాడ, బీజాపూర్ జిల్లాలోని సరిహద్దులో అటవీ ప్రాంతంలో మావోయిస్టులు నక్కినట్లు నిఘా వర్గాల నుంచి సమాచారం అందుకున్న డిఆర్జీ డిఆర్జీ సిబ్బంది అండ్ యాంటీ నక్సల్ ఆపరేషన్ చేపట్టారు. ఈ క్రమంలో మావోయిస్టులు కాల్పులు తెగబడగా భద్రతా భద్రతా సిబ్బంది ఎదురు కాల్పులు జరిపారు. ఈ క్రమంలో మావోయిస్టులు మా ఈ క్రమంలో మావోయిస్టులు ఒక మహిళా మృతదేహం లభ్యమైనట్టు పోలీసులు గుర్తించారు. మృతురాలిని తెలంగాణలోని వరంగల్ జిల్లా చెందిన రేణుక అలియాస్ చైతి అలియాస్ సరస్వతిగా గుర్తించారు. ఆమె ఈమె మావోయిస్టు స్పెషల్ జోనల్ కమిటీ సభ్యురాలుగా వ్యవహరిస్తున్నట్లు అధికారులు తెలిపారు. Dandakaranya special zonal committee press meet ఇన్ఛార్జ్గా ఉన్నట్లు పేర్కొన్నారు. ఆమె ఆమె తలపై ఇరవై ఐదు లక్షల రివార్డు ఉన్నట్టు చెప్పారు. ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతంలో భారీ ఎత్తున తుపాకులు, ఆయుధాలు, ఇతర పేలుడు పదార్థాలను భద్రతా సిబ్బంది స్వాధీనం చేసుకున్నారు. తాజాగా ఈ ఎన్కౌంటర్తో కలిసి ఇప్పటి వరకు ఛత్తీస్గఢ్లో నూట ముప్పై ఐదు మంది మరణించిన మావోయిస్టులు మరణించినట్లు భద్రత భద్రతా సిబ్బంది తెలిపారు. ఇందులో నూట పదమూడు మంది ఒక బస్తర్ డివిజన్లోనే మరణించినట్లు అధికారులు తెలిపారు. గత శనివారం సుక్మా జిల్లాలో సుక్మా బీజపూర్ బీజాపూర్ జరిగిన రెండు ఎన్కౌంటర్లో పద్దెనిమిది మంది మావోయిస్టులు చనిపోయారు. వీరిలో పదకొండు మంది మహిళలే ఉండడం గమనార్హం. అయితే ఛత్తీస్గఢ్లో మరొక ఎన్కౌంటర్ చూసుకు చోటు చేసుకుంది ఇవాళ. ఇందులో ఒక మహిళా మావోయిస్టు మృతి చెంది ఆ మహిళా మావోయిస్టు కీలక సభ్యురాలుగా ఉన్నట్టు బీ ఉన్నట్టు తెలుస్తుంది. ఆమె మావోయిస్టు స్పెషల్ జోనల్ కమిటీ సభ్యురాలుగా వ్యవహరిస్తున్నట్టు, అలాగే దండకారణ్య స్పెషల్ జోనల్ మీడియా ఇన్ఛార్జిగా కూడా ఆమె ఆమె పదవి చేపడుతున్న ఆమె పనిచేస్తున్నట్టు. ఆమె తలపై ఇరవై ఐదు లక్షల రివార్డు ఉన్నది. ఈమె వరంగల్ జిల్లా సారీ తెలంగాణ జిల్లా తెలంగాణ రాష్ట్రం వరంగల్ జిల్లా వాసిగా రేణుకా అలియాస్ చైతు అలియాస్ సరస్వతి పేరుపై ఈమెపై పలు కేసులు నమోదై ఉన్నాయి. ఈమె ఎన్కౌంటర్లో మృతి చెందింది. ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఈ ఏడాది ఇప్పటి వరకు దాదాపుగా నూట ముప్పై ఐదు మంది మరణించగా అందులో నూట పంతొమ్మిది మంది ఒక బస్తరు డివిజన్లోనే మరణించినట్లు తెలిపారు.